హాయ్, హలో, నమస్తే. ఇక్కడ మనం చూస్తున్నాం వరి పొలాల్ని. వరి చేలు బాగా పండాయి కదా, ఆల్మోస్ట్ కోతకు వచ్చేసాయి చాలా చోట్లయితే. ఇప్పుడు ప్రజెంట్ బాగా కోతకు వచ్చినటువంటి వరి పొలంలో ఉన్నాం. ఈ మధ్యకాలంలో వరి చేలు మనుషులతో మానేసి మిషన్ల కోతకే ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు. ఎందుకనంటే మనుషులు పెట్టి కోయించాలంటే చాలా టైం పడుతుంది, ఎక్కువ మనీ అయిపోతుందని మిషన్లు పెట్టేస్తున్నారు. ఈ మిషన్ కోత చాలా అంటే చాలా స్పీడ్గా జరుగుతుంది. వాస్తవానికి మనుషుల్ని పెట్టి కోయిస్తే వాళ్ళు ఏంటంటే కొంచెం గడ్డి ఎక్కువగా మనకి రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మొదట్లోకి కోస్తారు కాబట్టి, అంటే వరి మన ప్యాడీ ఫీల్డ్స్ ఉంటాయి కదా, వరి పొలాలు, వాటిని అడుక్కి కోస్తారు కాబట్టి అది గడ్డికి ఉపయోగపడుతుంది. ఈ మిషన్ కోత వల్ల ఏంటంటే అంతగా గడ్డి కొంచెం పీసు పీసుగా అవుతుంది కాబట్టి అది ఎక్కువ కాలం నిల్వ కూడా ఉండదు అనుకుంటాను. ఈ వరిచేలు కోసే మిషన్లన్నీ కూడా మనకి ఎక్కువగా తమిళనాడు అటు సైడ్ నుంచి వస్తాయి. ఈ సీజన్ అంతా వీళ్ళు ఇక్కడే ఉంటారు. టెక్నాలజీ బాగా అభివృద్ధి చెందింది. ఈ టెక్నాలజీ వల్ల మనం ఈరోజు మిషన్ కోతకి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం, తక్కువ సమయంలో ఎక్కువ పని అయితే అవుతుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పొలం ఒక ఎకరం కంప్లీట్ చేయాలి అని అంటే ఉదయం నుంచి సాయంత్రానికి ఒక 6-7 మంది వస్తే కానీ కంప్లీట్ అవ్వదు. అలాంటిది ఈ మిషన్ చాలా తక్కువ సమయంలో ఆల్మోస్ట్ ఒక రెండు గంటల సమయంలోనే మ్యాక్సిమం కంప్లీట్ చేసేటటువంటి పరిస్థితి అయితే ఉంది. మిషన్లో చూస్తున్నారు కదా, వెనక ముందు భాగం నుంచి అది కట్ చేస్తుంటే వెనక భాగం నుంచి కట్ అయినటువంటి గడ్డి అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఇది మ్యాక్సిమం ఈ గడ్డి అంటే గడ్డి వాములేయటానికి అంతగా ఉపయోగించట్లేదు. గడ్డి రోల్ చేసే మిషన్ నేను అంతకుముందు మన వీడియో అప్లోడ్ చేశాను, అందులో చూడండి. అందులో గడ్డిని రోల్ చేస్తున్నారు కదా, సో ఆ ప్రాసెస్ ఉపయోగించి గడ్డి రోల్ చేసి వాటిని ఒక చోట నిల్వ చేయడం జరుగుతుంది. ఈ మిషన్ కోతలో ఒక్కొక్కసారి ఏమవుతుందంటే వడ్ల గింజలు ఎక్కువగా డ్రాప్ అవుతూ ఉంటాయి. అట్లాంటి పరిస్థితి లేకుండా చూసుకోవాలి. మిషన్ కట్ చేసేటప్పుడు ఎక్కడ మిస్ అవ్వదు, కాకపోతే గింజలు ఎక్కువ రాలుతూ ఉంటాయి. బాగా ఎండిపోయి ఉంటే కనుక ఎక్కువ గింజలు రాలిపోతూ ఉంటాయి. మన వీళ్ళు కోసేటప్పుడు ఏంటంటే అంత స్పీడ్గా పనని కదపం కాబట్టి, ఆ వరిని కదపం కాబట్టి గింజలు రాలేటటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మిషన్ కదులుతుంది కదా, అది ఒక్కొక్కటి స్లో స్లోగా వన్ బై వన్ దాన్ని లోపలికి లాగుతుంది చూడండి. అలా లాగే సమయంలో ఎక్కువ గింజలు రాలటానికి అవకాశం ఉంటుంది. బాగా డ్రై అయిపోయి ఉంటే కనుక. ఇది మరీ విపరీతంగా డ్రై అయిపోయింది అయితే గింజలు అయితే కొంతవరకు లాస్ అనేది కొంతవరకైనా ఉంటుంది.
ఇది చూస్తున్నారు కదా, ఈ టెక్నాలజీ ఉపయోగించడం వల్ల ప్లస్ పాయింట్ ఏంటి అని అంటే తక్కువ సమయంలో ఎక్కువ పని అయితే పూర్తవుతుంది. ఎట్ the same time ఇంకొకటి ఏంటి అని అంటే ఇప్పుడు సీజను ఎక్కువ మనం వడ్ల గింజలు తీసుకొచ్చి, అంటే మనుషులు కోస్తే గనక ఆ పనలు ఆరనిచ్చి, ఆరిన తర్వాత మళ్ళీ వాటిని కుప్పలేసి, ఆ కుప్పల్లో ఈ ట్రాక్టర్లతో వాటిలతో తొక్కించి గింజలు అవి వేరైన తర్వాత వాటిని తూర్పు పోత పోసి, ఆ తర్వాత తూర్పు రాబట్టడం అంటారు కదా, తూర్పోత అంటారు జనరల్‌గా. ఆ తూర్పోత పోసి అప్పుడు బస్తాల్లోకి పట్టి ఇళ్ళకి చేరాలి. ఇంత ప్రాసెస్ అవ్వాలి అనంటే ఖచ్చితంగా ఒక 15 డేస్ టైం అయితే ఖచ్చితంగా పట్టుద్ది. 10 నుంచి 15 రోజుల సమయం పడుతుంది. ఎందుకంటే పనలు కోసినవి ఆరాలి, ఆరినవి కుప్పలోకి తేవాలి, తీసుకొచ్చి అక్కడ ఇదంతా చేయాలి అనంటే ఎక్కువ సమయం పడుతుంది. ఇక్కడైతే అట్లాంటి పరిస్థితి లేదు. మిషన్ అయితే కట్ చేసినప్పుడు కట్ చేసిన వెంటనే అందులోకి గింజలైతే వచ్చేస్తాయి. సో, ఇది వెంటనే ఒక ట్రాక్టర్‌లో పోస్తుంది. తీసుకువెళ్ళి ఒక 1 ఆర్ 2 డేస్ అంటే డ్రై అయ్యేంత వరకు ఆరబెడతారు. ఆరిన వాటిని వెంటనే బస్తాల్లోకి పట్టేయడం జరుగుతుంది. ఎండ బాగా వేస్తే చాలా తక్కువ సమయంలోనే, అంటే తక్కువ రోజుల్లోనే ఇది పూర్తవ్వడానికి అవకాశం ఉంటుంది. డ్రై అవ్వడానికి. సో, చేస్తున్నారు. మిషన్ చూడండి ఎంత స్పీడ్‌గా కట్ చేస్తుందో. అయితే ఇలా మిషన్స్ రావడం వల్ల ఏమవుతుంది? పల్లెటూర్లలో కూడా ఇది మా ఊర్లో ఉపయోగిస్తున్నటువంటి మిషన్. పల్లెటూర్లలో కూడా ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో కూడా ఈ మిషన్స్ వాడటం వల్ల రైతు కూలీలకి పనులు లేకుండా పోతాయి. ఏంటంటే వాళ్ళు జీవనాధారం ఈ కోతలు, కూర్పులు ఇలాంటివే కదా! ఇప్పుడు ప్యాడీ ప్లాంటర్స్ కూడా వచ్చేసినాయి. మిషన్ మీదే కూర్పులు కూడా జరుగుతుంది. కాకపోతే ఇంకా పల్లెటూర్ల వరకు ఇంకా పాత వ్యవస్థ లేదు. అక్కడక్కడ ఉంది. సో, ఈ ప్యాడీ ప్లాంటర్స్‌తో వాటిని ప్లాంటేషన్ చేయగలిగితే, అంటే కూర్పులు కూడా మిషన్‌తోనే అయితే చాలామంది రైతు కూలీలకి ఆకలి బాధలు తప్పవు. ఎందుకంటే వాళ్ళకి చాలా చోట్ల కాలువ కింద ఇలాంటి ప్లేసుల్లో అయితే ఎక్కువగా పండేటటువంటి పంట వరి మాత్రమే ఉంటుంది. వేరే ఇంకా అదర్ వ్యవసాయం అనేది, అంటే వ్యవసాయ పంటలు ఇంకా వేరే ఉండవు కొన్ని చోట్లయితే. అలాంటి ప్రాంతాల్లో ఈ ప్యాడీ ప్లాంటర్సు, తర్వాత ఈ కోతలప్పుడు ఈ మిషన్స్, రైస్ కట్టర్సు, ఈ మిషన్స్ వాడటం వల్ల వాళ్ళకి పని అనేది లేకుండా పోతుంది. దానివల్ల ఆర్థికంగా వాళ్ళు చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఈ పల్లెటూర్లలో ఏంటంటే కొన్ని ప్రాంతాల్లో రిమైనింగ్ మిగతా వ్యవసాయానికి కూడా, ఆ భూమి మిగతా వ్యవసాయానికి కూడా ఉపయోగపడుతుంది కాబట్టి ఏదో ఒక చిన్న చిన్న పనులైతే జరుగుతాయి. కాకపోతే ఇప్పుడు రైతులు ఎక్కువ రిస్క్ చేయడానికి కూడా ఇష్టపడటం లేదు. రెండోది వాతావరణం కూడా చాలా అననుకూలంగా ఉంటుంది కాబట్టి ఎప్పుడు వర్షం పడుతుందో, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలీదు. ఇప్పుడైతే ఏదో తుఫాను ఉంది. ఆ తుఫాను కారణంగా మబ్బులవి పట్టి చినుకులవి పడుతూ ఉన్నాయి. ఎప్పుడు వర్షం పడుతుందో, ఎప్పుడు తడిచిపోతుందో ధాన్యం అనే కంగారు కంగారుగా ఉంది. రోడ్ల మీద ధాన్యం ఎక్కడిదక్కడే కనిపిస్తుంది, చాలా చోట్ల ఆరబెట్టింది. పాపం రైతులు వాటన్నిటిని మూసేసి పైన ఇవన్నీ వేశారు. వాళ్ళ వాళ్ళ శ్రమంతా చెప్పుకోదగింది. ఇక్కడ వాళ్ళ ఇబ్బంది వాళ్ళు పడుతూ ఉంటే ఆ తిండి కోసం ఇక్కడ ఉన్నటువంటి కొంగలు చూడండి ఎలా వెతుకులాడుతున్నాయో.
రాయి.
ఎవరి అవసరం వాళ్ళది అంతే కదా. మనకు ఉండే సమస్యలు మనకుంటే, పక్షులకి ఉండే సమస్యలు పక్షులకి, జంతువులకి ఉండే సమస్యలు జంతువులకి ఉంటూనే ఉంటాయి. అవి ఆహారం కోసం వాటి శ్రమ అవి పడాల్సిందే. ఇలా కోస్తున్నప్పుడు అక్కడక్కడ కంకులు అవి వదిలేసి ఉంటే కనుక రైతులు వాటిని మిషన్ ఎక్కడైతే తిరగడం లేదో ఆ ప్లేస్లో రైతులు వాటిని కట్ చేసుకుని
ఏంట్రా ఎక్కడికెళ్ళావు?
ఇంటికెళ్ళారా?
జాగ్రత్త చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వడ్లు అవి అలాంటివి ఎక్కువ రాలిపోయినా మనం కలెక్ట్ చేయడానికి అవకాశం ఉండదు. పొలంలో అంతా వడ్లు అవి రాలిపోయినా కూడా మనం తీయలేము.
ఆ! పోయిందంటగా.
కారణం ఏంటి అని అంటే పొలం అంతా గింజలే ఉంటాయి ఎక్కడ చూసినా. మా ఊరు కొత్తగా మిషన్ వచ్చేటప్పటికి అందరూ చాలా వింతగా ఆశ్చర్యంగా చూస్తున్నారు. మాది పల్లెటూరు కదా, ఈ పల్లెల్లో ఇలాంటివి కనిపిస్తే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. అందుకే అందరం దగ్గరుండి మరీ చూస్తున్నాము, ఏం జరుగుతుందా, ఎలా ఎలా కట్ చేస్తున్నారు ఏంటి అని. మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు ఆల్రెడీ ఆల్మోస్ట్ ప్యాడీ పొలం అంతా ఖాళీ అయిపోయింది చూడండి, అంతా కట్ చేసేసారు. ఈ ప్రాంతం అంతా ఖాళీ అయిపోయింది. మనం ఇందాక వచ్చినప్పుడు ఇదంతా ఫుల్గా ఉంది. వీడియో తీయడం పూర్తయ్యేలోపు వీళ్ళంతా కట్ చేసేసారు. అదిగోండి, కలెక్ట్ చేసినటువంటి వడ్ల గింజలన్నింటినీ కూడా ఇలా ట్రాక్టర్లో పోస్తున్నారు. ఇది ఎంత ఆశ్చర్యంగా ఉందంటే ఇలా మిషన్ కట్ చేసి తీసుకొచ్చి వాటిని ఒక చోట పోయడం అంటే చాలా అంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. టెక్నాలజీకి నమస్తే చెప్పాలి. టెక్నాలజీ ఇలా పనుల్ని ఈజీ చేసే మిషన్స్ ఇలాంటివి ఉండటం వల్ల మనకి పనులు కూడా చాలా తొందరగా అవుతాయి, కొంచెం ప్రాపర్గా అవుతాయి. ఇక్కడైతే ఈ రైతులు ఊడ్చినటువంటివి అయితే పిఎల్ అండి. పిఎల్ రైస్ కూడా చాలా బాగా పండుతుంది. రైతుకైతే మంచి ఆదాయం అయితే వస్తుంది. పిఎల్ రైస్ కూడా రైస్ అంతా కూడా కలెక్ట్ చేసి మొత్తం అది ఫిల్ అయిన తర్వాత అదంతా ఒక బాక్స్లో ఫిల్ అవుతుంది. అది ఫిల్ అయిపోయిన తర్వాత తీసుకొచ్చి ఈ వడ్ల గింజలన్నింటినీ కూడా ఒక దాంట్లో పోస్తున్నారు. వెనకాల ట్రాక్టర్ అయితే కంపల్సరీ ఫాలో అవ్వాలి. ఇలా పోసినటువంటి గింజలు ఏంటంటే పచ్చి పచ్చిగా ఉన్న దగ్గరికి వెళ్ళి తీసుకువెళ్ళి ఆరబెడతారు. ఆరిన తర్వాత బాగా డ్రై అయిన తర్వాత దీన్ని బస్తాల్లో ఒకవేళ నిల్వ చేసుకునే వాళ్ళైతే ఇంకా బాగా డ్రై చేయాలి. కొంతమంది ఏంటంటే కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే ఈ దళారులకి అమ్మేయడం, అంటే వ్యాపారస్తులకి అమ్మేయడం లాంటివి చేస్తూ ఉంటారు. వీరికి సరైన ధర దొరికితే ఖచ్చితంగా అమ్మేస్తారు. అమ్మేసే వాళ్ళు అమ్మేస్తారు. అమ్మకుండా దాయాలనుకున్న వాళ్ళు ఇళ్లల్లోనే దాస్తారు. అలాంటి వాళ్ళైతే చాలా బాగా ఎక్కువగా ఆరబెట్టాలి. లేదంటే కనుక పురుగు పట్టడం ఇలాంటివి జరుగుతాయి కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి.